రానున్న ఎన్నికల్లో బీజేపీకి 200 సీట్ల లోపే వస్తాయని, కేంద్రంలో వచ్చేది ఇండియా కూటమి ప్రభుత్వమేనని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ మహిళా విభాగ అధ్యక్షురాలు అల్కా లాంబా అన్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి దానా నాగేందర్కు మద్దతుగా బంజారాహిల్స్లోని లేక్ వ్యూ బంజారా ఫంక్షన్ హాల్లో నిర్వహించిన నారీ సమ్మేళన కార్యక్రమానికి అల్కా లాంబా ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు.
చేసి డేటా మొత్తం వాళ్ళ దగ్గర ఇంటి నంబరు, కాంటాక్ట్ నంబరు మనం తీసుకొని వచ్చి వాళ్ళకి ఇస్తే మన అఫీషియల్గా 5 గ్యారంటీల కార్డు ఇది. మొన్ననే రాహుల్ గాంధీ గారు తుక్కుగూడలో ప్రారంభించినటువంటి గ్యారంటీ కార్డు ఇది. దీంట్లో సమాచారం పూర్తి ఉంది. దీంట్లో యువకులకు, మహిళలకు, కర్షకులకు మరి ఇవన్నీ జోడించి చేశారు. పాంచ్ నయా గ్యారంటీ, పాంచ్ ఆర్ 25 గ్యారంటీ ఈ కార్యక్రమం. కాబట్టి మీరు దయచేసి వాళ్ళు చెప్పిన మాట వినండి, బస్తీలలో పోయి చెప్పండి. మేడం जो भी बात अभी बताएंगे, जो भी आप भाषण देंगे, आप समझिए. మీరు బస్తీ బస్తీలో పోయి फिर बस्तियों में बोलने की कोशिश करिए.
నేషనల్ మహిళా కాంగ్రెస్ లీడర్ అయిన అల్కా లాంబా గారు రావడం జరిగింది. సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఈ ఖైరతాబాద్ నియోజకవర్గంలో బంజారాహిల్స్లో ఈ మీటింగ్ వేల సంఖ్యలో మహిళల మధ్యలో ఈ మీటింగ్ పెట్టడం జరిగినది. వాళ్ళందరికీ కూడా క్లుప్తంగా జరపడం తెలియజేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఏవైతే చేయాలనుకున్నదో ఇక్కడ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతూ ఉన్నది.
कांग्रेस की राष्ट्रीय अध्यक्ष बनने के बाद मेरा ये Telangana पहला दौरा है, लेकिन ऐसा नहीं कि मैं Telangana पहली बार आ रही हूँ। विधानसभा चुनाव में भी मैं आई, लोगों का धन्यवाद करती हूँ। Telangana में आज कांग्रेस की एक मजबूत ईमानदार सरकार जो है वो चल रही है। बहनों ने बताया उन्हें 2500 रुपया मिल रहा है, देश में कहीं पे भी नहीं, पर यहाँ पर 500 रुपये का एलपीजी सिलेंडर मिल रहा है। आर्थिक मदद हो रही है, लेकिन उसी के साथ हमारा जो राहुल गांधी जी कांग्रेस की गारंटी है, हम महंगाई से राहत के लिए हर महिला को उसके बैंक खाते में 1 लाख रुपया सालाना हर महीने 8,500 और देने जा रहे हैं।
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని డ్రీమ్ ల్యాండ్ గార్డెన్స్లో బీఆర్ఎస్ బూత్ లెవెల్ సమావేశం నిర్వహించారు. ఇక కంటోన్మెంట్లో కాంగ్రెస్ బీజేపీల అడ్రస్ గల్లంతేనని నేతలు తేల్చి చెప్పారు. కేసీఆర్ చేసిన మంచి పనులు, దివంగత ఎమ్మెల్యే సాయన్న ప్రజాసేవ అన్నీ కలిసి నివేదిత విజయానికి దోహదం చేస్తాయని ధీమా వ్యక్తం చేశారు. మచ్చలేని నాయకుడు దివంగత ఎమ్మెల్యే సాయన్న అని బీఆర్ఎస్ నేతలు కొనియాడారు. సొంత బిడ్డల కోసం కూడా ఆలోచించకుండా కంటోన్మెంట్ ప్రజల కోసం పాటుపడిన గొప్ప నాయకుడు సాయన్న అని కీర్తించారు. అలాంటి మహానుభావుడి కుమార్తె నివేదితను భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. గులాబీ పార్టీకి మూల స్తంభాలు క్యాడరేనని కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్న స్పష్టం చేశారు. గత ఎన్నికల్లో గులాబీ శ్రేణుల కృషి ఫలితంగానే లాస్యానందిత విజయం సాధించారని గుర్తు చేశారు. ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసిన సాయన్నకు తాను కుమార్తెగా పుట్టడం తన అదృష్టమన్నారు. సాయన్న లాస్యానందితలాగే తనను కూడా ప్రజలంతా ఆశీర్వదిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
అందరూ నాన్నని చాలా దగ్గర నుండి చూసుంటారు. అన్న చెప్పింది కరెక్టే. సాయన్న గారు ప్రజలే లోకం అంటూ ఉండేవాళ్ళు. ఆయన మా కోసం ఏం సంపాదించలేదు అన్నారు రాజన్న. కానీ నేను అంటున్నాను, నాన్న మీ గుండెల్లో స్థానం సంపాదించారు, మీ ప్రేమను సంపాదించారు, అది మాకు చాలు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ కార్నర్ సమావేశం నిర్వహించారు. మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి మద్దతుగా ఈ సభను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో బీహార్ గాయకుడు కేసరీలాల్ యాదవ్ పాటలతో హోరెత్తించారు. ఈ సభకు వచ్చిన ప్రజలకు డ్యాన్స్ చేస్తూ అలరించారు. ఈ కార్యక్రమానికి పటాన్చెరువు, అమీన్పూర్, తెల్లాపూర్, బొల్లారం, జిన్నారం, అదేవిధంగా గుమ్మడిదల ప్రాంతం నుండి భారీ సంఖ్యలో ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. అలాగే కార్నర్ మీటింగ్లో బౌన్సర్ల అత్యుత్సాహం చూపారు. కార్యకర్తలపై బౌన్సర్లు దాడి చేశారు. స్టేజ్ పైకి వెళ్తున్న కార్యకర్తలను బౌన్సర్స్ నూకివేయడంతో కార్యకర్త కింద పడ్డాడు.
और ये वेंकटेश रेड्डी सर अगर दिन जीत जाएंगे उस दिन किस किस हीरोइन को लाना है बताओ? सपना को, खरबूजा वाली को, और किसको? काजल को, उसको भी बुलाना है, और अक्षरा को, उसको भी बुलाना है। तो मैंने इसका मतलब पूरे बंबई को उठा लाना है। चलो एक काम करते हैं, हम महाराष्ट्र को इधर ही शिफ्ट कर देते हैं, लेकिन उसके लिए आपको कार छाप पे वोट देना पड़ेगा। अगर आप चाहते हो कि खेसारी पूरे मुंबई को यहाँ पे शिफ्ट कर दे तो उसके लिए वेंकटराम रेड्डी को भारी मतों से विजयी बनाना होगा। कम से कम 1 लाख वोट से जिताना होगा रे। कि जब मंदिर में आवे ना।
13న జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని, పోలింగ్ శాతాన్ని పెంచాలని కేంద్ర మంత్రి BJP state chief Kishan Reddy పిలుపునిచ్చారు. సికింద్రాబాద్ ఎంపీగా తనను ఆశీర్వదించాలని, మోదీని మరోసారి ప్రధానిగా గెలిపించాలని ఆయన కోరారు. ఈ మేరకు నాంపల్లి నియోజకవర్గంలో కిషన్ రెడ్డి ప్రసంగం చేశారు. జైన్ మందిర్ తాళ్లగడ్డ వద్ద ప్రారంభమైన ప్రచార యాత్ర శారదా నగర్, నవోదయ కాలనీ, హుడా కాలనీ, శ్రీరామ్ నగర్, రేతిబౌలి తదితర ప్రాంతాల్లో కొనసాగింది. మళ్లీ వచ్చేది మోదీ ప్రభుత్వమే అని కిషన్ రెడ్డి చెప్పారు. రాష్ట్రంలో గత 10 ఏళ్లు బీఆర్ఎస్ దోచుకుంటే 6 గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ మోసం చేసిందని దుయ్యబట్టారు. ప్రమాదవశాత్తు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతోనే రేవంత్ రెడ్డి బీజేపీపై తప్పుడు ఆలోచనలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. దేశం కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం మోదీని మరోసారి ప్రధానిని చేద్దామన్నారు.
మేడ్చల్లో ఈటల రాజేందర్కు సంపూర్ణ మద్దతు దివ్యాంగులు తెలిపారు. దివ్యాంగులకు అద్భుతమైన సృజనాత్మకత, మేధస్సు, జ్ఞాపకశక్తి ఉంటుందని ఈటల అన్నారు. ఎన్నికల కంటే ముందు రేవంత్ రెడ్డి అనేక హామీలు ఇచ్చారని ఈటల అన్నారు. ముఖ్యమంత్రి అవ్వగానే దివ్యాంగులకు 6,000 పింఛన్ ఇస్తారని హామీ ఇచ్చారు. ఏ ఒక్కరికైనా వచ్చిందా అని ప్రశ్నించారు. కొత్తగా ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వడం లేదన్నారు. 6 గ్యారంటీలు, 66 రకాల హామీలు, 420 పనులు చేస్తానన్నారు. అదేవిధంగా ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని, అక్కడి నుంచి లంకె బిందెలు తీసుకొస్తామంటున్నారు. ఎలా నమ్మేది అని ప్రశ్నించారు. ఈ రాష్ట్రంలో తనకు పరిచయం లేని సంఘము లేదని, ఎవరు ఎక్కడ టెంట్ వేసినా తాను వెళ్లి మద్దతు తెలిపాను అన్నారు.
పరిచయం లేని సంఘం లేదు. ఈ రాష్ట్రంలో ఎక్కడ ఎవరు టెంట్ వేసినా అది వికలాంగుల టెంట్ కావచ్చు, అది మరుగుజ్జుల టెంట్ కావచ్చు, అది విఆర్ఏల టెంట్ కావచ్చు, మహిళా సంఘాల టెంట్ కావచ్చు, ఆశా వర్కర్ కావచ్చు, ఆర్టీసీ కార్మికుడు కావచ్చు, మున్సిపల్ కార్మికుడు కావచ్చు, గ్రామ పంచాయతీ సిబ్బంది కావచ్చు, ఈ రాష్ట్రంలో ఎవరు ఎక్కడ మాకు ఈ బాధ ఉందని చెప్పి గాయ పెడితే, టెంట్ వేస్తే ఆ టెంట్ కింద నేనున్నా అని చెప్పి సంఘీభావం చెప్పిన బిడ్డను నేను. నేను ఒక సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో పెరిగిన బిడ్డను నేను.
నిక్కర్సైన మనిషి బూర నర్సయ్య గౌడ్పై అసత్య ప్రచార ఆరోపణలు చేస్తున్న చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎన్ని ప్రయత్నాలు చేసినా బూర నర్సయ్య గెలుపును ఆపలేరని బీజేపీ రాష్ట్ర నాయకులు కుంట్లూరు వెంకటేష్ గౌడ్ అన్నారు. అదేవిధంగా సోషల్ మీడియాలో బూర నర్సయ్యపై ఆరోపణలు చేస్తూ వీడియో విడుదల చేసిన వెంకటేష్, చందు అనే వ్యక్తులపై హయత్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అన్ని సర్వేలు బూర నర్సయ్య గౌడ్ గెలుస్తున్నాడని చెబుతుండటంతో అసత్యపు భూకబ్జా ఆరోపణలు చేసి ప్రజల్లో ఒక తప్పుడు సంకేతం తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు.
నర్సయ్య సారు పస్మాముల గ్రామంలో స్వాతంత్ర సమర యోధులకు సంబంధించిన 7 ఎకరాల భూమికి ఎల్ఓసి ఇచ్చి వాళ్ళకి ప్లాట్లు ఇవ్వకుండా నీ చుట్టూ తిప్పుకున్నది నిజం కాదా? అమన్గల్లా వైద్యం కోసం వచ్చిన మహిళ పైన అత్యాచారం చేసింది నిజం కాదా? రెడ్ల రేపాక గ్రామాన్ని దత్తత తీసుకొని అభివృద్ధి చేస్తానని మాటిచ్చి గాలి కొదిలేసింది నిజం కాదా? నందనం నీరా కేంద్రం గురించి పట్టించుకోకుండా గౌడ బిడ్డలకు అన్యాయం చేసింది నిజం కాదా? మీ మీటింగులకు రాకపోతే పేదలకు ఇచ్చే రేషన్ బియ్యం కట్ చేస్తామని బ్లాక్మెయిల్ చేసింది నిజం కాదా? భువనగిరికి ఎయిమ్స్ రాకుండా అడ్డుకున్నది నిజం కాదా? బీజేపీకి 400 సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పింది నిజం కాదా? నల్లధనాన్ని తెచ్చి అందరి ఖాతా లోపల 15 లక్షలు వేస్తామని అబద్ధం చెప్పింది నిజం కాదా? గ్యాస్ సిలిండర్ ధరను 1200 రూపాయలు చేసి పేదోడి నడ్డి విరిచింది నిజం కాదా? కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఉపాధి హామీ పథకాన్ని బీజేపీ పార్టీ నీరు గార్చింది నిజం కాదా? నర్సయ్య సారు, దమ్ముంటే వీటన్నిటికీ సమాధానం చెప్పి ఓట్లాడు.
డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారి పైన చేసిన అసత్యమైన ప్రచారం గురించి ఇలా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన క్యారెక్టర్ని డిఫమేషన్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్న ప్రయత్నం ఎంత దుర్మార్గం అంటే, ఆయన గెలుస్తుండు, కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అని చెప్పే చామల కిరణ్ కుమార్ రెడ్డి 420. గతంలో కాంగ్రెస్లో చెప్పారు, రాహుల్ గాంధీ సంతకాన్ని కూడా ఫోర్జరీ చేసిండు, ఇటు 420 నా కొడుకు అని చెప్పేసి. ఎక్కడో తెలియదు, మేము కంప్లైంట్ ఇస్తే తెలిసింది పలానా కాజీపేట సంబంధించిన. కాజీపేటనికి భువనగిరికి ఏం సంబంధం అండి? ఇంత దుర్మార్గమా? డబ్బులు ఇచ్చేసి కాజీపేటని ఖమ్మంని మాట్లాడిస్తావా? నీ దమ్మ తెరమంటే నువ్వే ఎప్పుడా నువ్వు కిరణ్ కుమార్ రెడ్డి? నీ డబ్బులు అని చెప్పేసి అందరినీ కొనాలే, ఓట్లు కొనాలే, మొత్తం కాంగ్రెస్ పార్టీ గెలవాలనే దృక్పథంతో నువ్వు అందరు మాయమాటలు చెప్పి చేస్తావా?
పోస్టల్ బ్యాలెట్లో స్పష్టమైన తీర్పును ప్రజలు ఇచ్చారని చేవెళ్ల బీజేపీ అభ్యర్థి konda vishweshwar reddy తెలిపారు. బడంగ్పేట్ కార్పొరేషన్లోని సిరిపురం యాదయ్య ప్లేగ్రౌండ్లో వాకర్స్తో ప్రచారం నిర్వహించారు. ప్రజల మద్దతు నరేంద్ర మోదీపై ఉందని, చేవెళ్లలో అత్యధిక మెజార్టీతో బీజేపీ పార్టీ విజయం సాధించబోతుందని ధీమా వ్యక్తం చేశారు. ఎవరు ఎంత ఇచ్చినా ఏం చేసినా ఓటు మాత్రం బీజేపీ పార్టీకే అని ప్రజలు స్పష్టంగా చెబుతున్నారని విశ్వేశ్వరరెడ్డి తెలిపారు. తెలంగాణలో 12 ఎంపీ సీట్లలో బీజేపీ పార్టీ విజయం సాధించబోతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. రాష్ట్ర కాంగ్రెస్ అధికార ప్రతినిధి అద్దంకి దయాకర్పై నిర్మల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ నెల 5న రాహుల్ గాంధీ సభలో శ్రీరామునిపై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడాన్ని అద్దంకి దయాకర్పై బీజేపీ నేతలు ఫిర్యాదు చేశారు. దీంతో నిర్మల్ పిఎస్లో ఐపీసీ సెక్షన్ 504, 505/2 కింద పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 37,000 పోస్టులు నిరుద్యోగులకు ఇచ్చారని తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామలన్నారు. అంతేకాకుండా ఆగస్టు 15న రైతు రుణమాఫీ కూడా చేస్తానని హామీ ఇచ్చారని తెలిపారు. వీటన్నింటిని పరిగణలోకి తీసుకుని రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని, బీఆర్ఎస్ను ఓడించాలని మందముల శామని పిలుపునిచ్చారు. మల్కాజ్గిరి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డిని అత్యధిక ఓట్లతో గెలిపించాలని కోరారు.
పరిస్థితులను బట్టి మోడీ ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయింది. ఈ దేశానికి మోడీ ఏం చేసినారు కూడా ఉత్తర తెలంగాణ, దక్షిణ భారతదేశం మొత్తం కూడా ఇలా ఆయనకు అనుకూలంగా లేదు. దక్షిణ భారతదేశంలో ఉండబడిన కొన్ని సీట్ల మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా తెలంగాణ మీద. తర్వాత 4 నెలల తర్వాత మనకు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఇక్కడ ఈటల రాజేందర్ బీజేపీ తరఫున నిలబడ్డాడు. ఈటల రాజేందరు మాటలకు బీసీ అంటాడు, ఆయన బంధమంతనేమో అగ్రకులాలతో ఉంటాడు.
బిడ్డకు రెడ్డికే ఇస్తాడు, కోడలు రెడ్డికే చేసుకుంటాడు, ఆయన నేను ముదిరాజని అంటాడు. స్వేచ్ఛ ఎవరికైనా ఉంటుంది, ఏ కులమని చేసుకోవచ్చు, దానికి సంబంధం లేదు. కానీ నటన చేయొద్దని చెప్తున్నా నేను. నేను పేదల పక్షాన ఉంటున్నా, నేను బీదల పక్షాన ఉంటున్నా. కేసీఆర్తో బంధం నాకుంది, కేసీఆర్ కథలని నాకే తెలుసు, ఎవరిని తెలియదు అంటుండు.
భువనగిరి పార్లమెంటు పరిధిలోని మందు డబ్బులు ఏరులై పారుతుందని, దాన్ని అరికట్టడంలో పోలీసులు పూర్తిగా విఫలమయ్యారని సిపిఎం అభ్యర్థి జహంగీర్ ఆరోపించారు. భువనగిరి పార్లమెంటు పరిధిలో ఎన్నికల కమిషన్ నిఘా పెంచాల్సిన అవసరం ఉందని, గ్రామీణ ప్రాంతాల్లో విస్తృత తనిఖీలు చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం విషయంలో వాళ్ళు ఇప్పటి వరకు చేసినటువంటి కృషి ఏమిటి, ఎన్ని నిధులు కేంద్రం నుంచి రాబట్టారు, వాళ్ళు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏమిటో ఈ ఇద్దరు అభ్యర్థులు గతంలో పోటీ చేసినటువంటి బూర నర్సయ్య గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ పోటీ చేసినటువంటి అభ్యర్థి కావచ్చు. పోలీసు వైఫల్యము కేవలము హైవేలు చెక్ చేయడం తప్ప మొబైల్ టీములు లేవు. కేవలం వాళ్ళు కొన్ని పట్టణాలకే పరిమితం అవుతున్నారు. ఎక్స్ట్రా ఫోర్స్ దించాలి. మొత్తం భువనగిరి పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో మొబైల్ టీములు సంచరించాలి. ఇప్పుడే ఆల్రెడీ అది ఈ మూడు పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ వాళ్ళు గ్రామాల్లో మందు పంచడం మొదలుపెట్టారు.
ఎన్డీఏ పక్షాన ఉంటే అది మతోన్మాదానికి, రాజ్యాంగానికి నిర్వీర్యం చేయడానికి అనుకూలంగా ఉండే ప్రభుత్వానికి పనిచేసినట్టు. అందుకని ఏ వైఖరి ప్రకటించినటువంటి వ్యక్తి ఆ రకంగా పోటీ చేస్తారు. అందుకే బీఆర్ఎస్ కూడా ఓడించాలనుకుంటున్నారు. ఈ దేశాన్ని పరిపాలించినటువంటి ప్రభుత్వాలు, పార్టీలు ప్రజా వ్యతిరేకంగా ఉన్నాయి. ఇప్పటి వరకు అందరికీ ఉచితంగా విద్య, సమానమైనటువంటి విద్య అందించడంలో విఫలమైంది, వైద్యం అందించడంలో విఫలమైంది, ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు 25 లక్షల ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఖాళీలు.
రాష్ట్ర వ్యాప్తంగా మే 7న ఎదురుగాలు, వడగండ్లు, వర్షాల వల్ల 7 మృతి చెందారు. దీనిపై సిపిఐ స్పందించింది. కరెంటు స్తంభాలు, చెట్లు విరిగిపోవడంతో అనేక ఇండ్లకు నష్టం వాటిల్లింది. మార్కెట్లో ధాన్యం తడిచి బస్తాలు కొట్టుకుపోయాయి. ఇంకా యాసంగి కోతకొచ్చి వరి పంట దెబ్బతిన్నది. జొన్న, వేరుశనగ, మొక్కజొన్న పంటలతో పాటు కూరగాయలు, మామిడి తదితర పంట తోటలకు నష్టం కలిగింది. తక్షణమే నష్టపోయిన రైతులకు, సామాన్య ప్రజలకు నష్టపరిహారం చెల్లించి అన్ని విధాలా ఆదుకోవాలని సిపిఐఎం Telangana రాష్ట్ర కమిటీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నది. ఇంకా 2 రోజుల పాటు భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో మార్కెట్లో తగు తక్షణ చర్యలు కల్పించాలని విజ్ఞప్తి చేసింది.
కంటోన్మెంట్ వార్డు 7 పరిధిలో వివిధ కాలనీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు ఎస్బీహెచ్ కాలనీ పార్కులో పాపారావు బోస్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా తనను మల్కాజిగిరి ఎంపీగా పట్నం సునీతా మహేందర్ రెడ్డిని గెలిపించాలని కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ కోరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రభుత్వ సలహాదారులు వేణుగోపాల్, ఎన్నికల అబ్జర్వర్ లక్ష్మణరావు గౌడ్ పాల్గొన్నారు. ఇతర రాష్ట్రాల నుండి Telangana రాష్ట్రానికి వలస వచ్చిన ఉత్తర భారతీయుల సంక్షేమం, అభివృద్ధికి ప్రత్యేక బోర్డును ఏర్పాటు చేయాలని జన్ సేవా సంఘ్ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. గత 4 దశాబ్దాలుగా చిన్న చిన్న వ్యాపారాలతో పాటు కూలీ పనులు చేసుకుంటూ తమ కుటుంబంతో జీవిస్తున్న ఉత్తర భారతీయులను పాలకులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఉత్తర భారతీయులను గుర్తించి ఆదుకోవాలని కోరారు. అలాగే ప్రజలు లోక్సభ ఎన్నికల్లో మంచి అభ్యర్థులను గుర్తించి ఓట్లు వేయాలన్నారు. ఇందుకోసం తాము ప్యారడైజ్ నుంచి మలక్పేట్ వరకు ప్రజలకు ఓటుపై అవగాహన కల్పించడం కోసం ర్యాలీ నిర్వహిస్తామని తెలిపారు.
तो इस तरह हमको भी Telangana के जो मूल निवासी हैं उस तरह से ट्रीट किया जाए और उसका बेनिफिट दिया जाए। यही मेन डिमांड है हमारा। उसके लिए प्रवासी आयोग बनेगा तो उसमें सब आ जाएगा। कुछ लोग आते हैं, एक्सीडेंट हो जाता, कोई देखने वाला नहीं होता। कुछ दिन पहले पुलिस स्टेशन में डेथ हुआ, कोई पूछा नहीं, एक रुपया सरकार की तरफ से नहीं मिला। अगर वो Telangana का लोग होता तो उसको हजारों लाखों रुपया दिया जाता था। अगर हमारे को भी प्रवासी आयोग होता था तो वो बेनिफिट हमको भी मिलता था। काम किसके लिए किया? यहाँ के विकास के लिए काम किया।
3వ తారీఖు నుంచి తిరుగుతున్నాము. 3వ తారీఖు నుంచి మల్కాజ్గిరి ఏరియాలో ర్యాలీ కండక్ట్ చేద్దాం, అవేర్నెస్ క్యాంపెయిన్ చేద్దాము, ఓటర్ అవేర్నెస్ క్యాంపెయిన్ చేద్దామని పర్మిషన్స్ కోసం తిరుగుతున్నాము. పర్మిషన్స్ అక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ ఏఆర్ఓ గారు అక్కడ ఉండరు, ఎవరు కనిపించరు. రిసీవింగ్ మన లెటర్ రిసీవింగ్, ఒక లెటర్ సబ్మిట్ చేసుకోవడానికి కూడా, రిసీవ్ చేసుకోవడానికి కూడా మనుషులు లేవు. ఒక్క రోజు అంటే కాదు, 3 రోజుల్లో కంటిన్యూస్ గా తిరిగాము. పర్మిషన్ అంటే కనీసం పర్మిషన్స్ ఇప్పుడు క్యాండిడేట్స్ కోసం అయితే మీకు సువిధ యాప్ పెట్టుకున్నారు, వాళ్ళు డైరెక్ట్ పర్మిషన్ అప్లై చేసుకోవచ్చు, వాళ్ళకి వచ్చేస్తుంది. కానీ మాలాంటి ఎన్జిఓస్ కి కనీసం మినిమం సౌకర్యం అని.